రేపల్లె వాడలోన చిన్ని కృష్ణ, వెన్న ముద్దలే దొంగలించే చిన్ని కృష్ణ. బృందావనవనములోన చిన్ని కృష్ణ, గొల్లభామలతో ఆడినావు చిన్ని కృష్ణ. ముద్దులా బాలుడవు చిన్ని కృష్ణ, నవనీత చోరుడవు చిన్ని కృష్ణ. ముద్దులా బాలుడవు చిన్ని కృష్ణ, నవనీత చోరుడవు చిన్న కృష్ణ. నల్లా నల్లాని వాడ నామాలు కలవాడ, నల్లా నల్లాని వాడ నామాలు కలవాడు. రేపల్లె వాడలోన, అరే రేపల్లె వాడలోన చిన్ని కృష్ణ, వెన్న ముద్దలే దొంగలించే చిన్ని కృష్ణ. రేపల్లె వాడలోన చిన్ని కృష్ణ, వెన్న ముద్దలే దొంగలించే చిన్ని కృష్ణ. యశోదమ్మ ఇంటిలోన ముద్దుగా పెరిగినావు, అల్లరెల్లో చేసావు ఆనందం పంచినావు. యశోదమ్మ ఇంటిలోన ముద్దుగా పెరిగినావు, అల్లరెల్లో చేసినావు ఆనందం పంచినావు. మురిపాల ముద్దు కృష్ణ మా మంచి చిన్ని కృష్ణ, మురిపాల ముద్దు కృష్ణ మా మంచి చిన్ని కృష్ణ. మురళీగానమూదినావు ముల్లోకం లూపినావు, మురళీగానమూదినావు ముల్లోకం లూపినావు. నల్లా నల్లాని వాడు నామాలు కలవాడా, నల్లా నల్లాని వాడ నామాలు కలవాడా. రేపల్లె వాడలోన, అరే రేపల్లె వాడలోన చిన్ని కృష్ణ, వెన్న ముద్దలే దొంగలించే చిన్ని కృష్ణ. రేపల్లె వాడలోన చిన్ని కృష్ణ, వెన్న ముద్దలే దొంగలించే చిన్ని కృష్ణ. రేపల్లె భామలంతా ఎన్నో నిందలేసినారు, రేపల్లె భామలంతా ఎన్నో నిందలేసినారు. పాలు పెరుగు తాగి నువ్వు పరుగులే తీసినావు, పాలు పెరుగు తాగి నువ్వు పరుగులే తీసినావు. చిన్నారి చిలిపి కృష్ణ చిరునవ్వుల చిన్ని కృష్ణ, చిన్నారి చిలిపి కృష్ణ చిరునవ్వుల చిన్ని కృష్ణ. గోవుల్ని కాచినావు గోవర్ధన గిరిధారి, గోవుల్ని కాచినావు గోవర్ధన గిరిధారి. నల్లా నల్లాని వాడు నామాలు కలవాడ, నల్లా నల్లాని వాడు నామాలు కలవాడా. రేపల్లె వాడలోన, అరే రేపల్లె వాడలోన, రేపల్లె వాడలోన చిన్ని కృష్ణ, వెన్న ముద్దలే దొంగలించే చిన్ని కృష్ణ. రేపల్లె వాడలోన చిన్ని కృష్ణ, వెన్న ముద్దలే దొంగలించే చిన్ని కృష్ణ. గోపికలే జలకమాడ చీరలెత్తికెళ్ళినావు, గోపికలే జలకమాడ చీరలెత్తికెళ్ళినావు. శాపాన్ని తొలగించి మోక్షంని ఇచ్చినావు, శాపాన్ని తొలగించి మోక్షంని ఇచ్చినావు. గోపికా గోపాలకృష్ణ రాధేయుడ రాధాకృష్ణ, గోపికా గోపాలకృష్ణ రాధేయుడ రాధాకృష్ణ. 16,000 సకులకు ప్రాణసకుడైనావు, 16,000 సకులకు ప్రాణసకుడైనావు. నల్లా నల్లాని వాడు నామాలు కలవాడు, నల్లా నల్లాని వాడు నామాలు కలవాడు. రేపల్లె వాడలోన, రేపల్లె వాడలోన, రేపల్లె వాడలోన చిన్ని కృష్ణ వెన్న ముద్దలే దొంగలించే చిన్ని కృష్ణ. రేపల్లె వాడలోన చిన్ని కృష్ణ వెన్న ముద్దలే దొంగలించే చిన్ని కృష్ణ. బృందావనవనంలోన చిన్ని కృష్ణ గొల్ల బామలతో ఆడినావు చిన్ని కృష్ణ. బృందావనవనంలోన చిన్ని కృష్ణ గొల్ల బామలతో ఆడినావు చిన్ని కృష్ణ. ముద్దులా బాలుడవు చిన్ని కృష్ణ నవనీత చోరుడవు చిన్ని కృష్ణ. ముద్దులా బాలుడవు చిన్ని కృష్ణ నవనీత చోరుడవు చిన్ని కృష్ణ. నల్లా నల్లాని వాడనామాలు కలవాడ, నల్లా నల్లాని వాడనామాలు కలవాడ. రేపల్లె వాడలోన అరే లేపల్లె వాడలోన హరే రేపల్లె వాడలోన చిన్ని కృష్ణ వెన్న ముద్దలే దొంగలించే చిన్ని కృష్ణ. రేపల్లె వాడలోన చిన్ని కృష్ణ వెన్న ముద్దలే దొంగలించే చిన్ని కృష్ణ.